హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. ఇంకా నేను వచ్చేసి ఇవాళ మా మేనమామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన. ఎందుకంటే ఇవాళ వచ్చి చిన్న దావత్ ఉండి ముగ్గురు మామల దగ్గర ఉండే కానీ ఇద్దరు మామలు అయితే చేస్తున్నారు. మా చిట్టి తల్లి చూడు ఫుల్ ఖుషి ఉంది. ఇక వానికి ఊళ్ళన్నా చుట్టాలన్నా పంచ ప్రాణాలు అన్నట్టు చూడుర్రి. ఇక వాని హ్యాపీనెస్సే కాదు, ఇక మా కోడలు కూడా వచ్చింది. ఇక చూడుర్రి, మా కోడల్ని చూసి అయితే మస్తు సంబరపడ్డాడు మా చిన్నిగాడిని. చూడండి, మా మరదలు అయితే పాపం ఒక్కతే వంట చేస్తుంది. నేను హెల్ప్ చేస్తా అన్నా కూడా సరే వద్దులే అక్క అని చెప్పేసి అన్నది. ఇక పాపం తను ఒక్కతే చేస్తుంటే నాకు ఎందుకో చిన్నగా బాధ అనిపించింది. చూడుర్రి, ఇప్పుడైతే మటన్ వండుతుంది మా మరదలు. చూడండి, నిన్న ఈవినింగ్ వచ్చిందంట, ఇంకా మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. మా అత్తమ్మ చూడుర్రి, మంచిగా బకెట్కి అయితే ఒక్క అసలు ఒక్క నిమిషం కూడా నిమిషమే కానీ రెండు మూడు సెకండ్లు కూడా ఉంటలేవు బకెట్లో వాటరు. ఆ బకెట్తోనైతే చూడుర్రి మంచిగా నీళ్ళు ఎట్ట తోడుతుందో. చూడండి, చీమకోళ్ళు అయితే తాతుండంగా బాగా తెచ్చుండే, ఇక అప్పుడు ఇప్పుడు కనిపించినాయి నాకు. ఇప్పుడు వచ్చేసి అన్న వచ్చి తలకాయ కూర వండుతున్నాడు. ఇక్కడ ఇది ఇంకో మామ నడిపి మామ వాళ్ళ ఇంటి దగ్గర అన్నట్టు ఈ అన్న అయితే వంట చేస్తుండు. చూడండి, ఆల్రెడీ వాళ్ళు బగారా రైస్ వండారు. ఇక చూడుర్రి చికెన్ ఉంది. చికెన్ వండుతానికి ఈ తలకాయ కూరలకైతే పెద్దమ్మ అయితే మంచిగా అల్లం వెల్లిగడ్డ అప్పటికప్పుడు దంచేస్తే బాగుంటుందని చెప్పేసి చేస్తున్నది. ఇక్కడ వచ్చి అమ్మ అయితే చికెన్ కూర పొయ్యి మీద వేసింది. ఇంకా మా మా చెల్లి వచ్చేసి చికెన్ అయితే మళ్ళీ వచ్చి కలుపుతుంది. చూడుర్రి, ఎక్కువ ఇప్పుడు చికెన్ తిన తినని వాళ్ళు, మటన్ తినని వాళ్ళు ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి చికెన్ కూడా తెప్పించారు. అమ్మమ్మ ఇక్కడ మా బామ్మర్దులు మంచి వంట మాస్టర్లు అన్నట్టు. చూడుర్రి, ఇక అన్న అయితే వంట చేస్తుంటే ఇద్దరు అయితే హెల్ప్ చేస్తున్నారు. చూడుర్రి, కొంచెం తలకాయ కూరలో ఎసరైతే పోస్తున్నాడు అన్న. ఇక్కడ వచ్చేసి మా పెద్ద మరదలు చేస్తుంది. ఇక అత్తమ్మకైతే వంటలు అంతగానం ఏం చేయరాదు. ఇక మా మరదలన్నీ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత తను పండగ కోసం కొన్న శారీస్ అన్నీ నాకు చూపించింది. చాలా బాగా నచ్చినాయి నాకు చీరలు. ఒక్కసారి మెరూన్ కలర్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందంట, పైది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అంట, పైనది సెవెన్ ఫిఫ్టీ అంట, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పింది. అయితే చీరలు అయితే చాలా బాగా నచ్చినాయి.
దగ్గరలో వాళ్ళ ఊర్లో మల్లన్న పండుగ ఉంది, అందుకని చెప్పేసి షాపింగ్ చేసింది, ఇక్కడే కుట్టిద్దామని చెప్పేసి. ఇక మటన్ వండంగానే తలకాయ కూర వండుదామని అయితే అన్నీ ప్రిపేర్ చేస్తుంది మా మరదలు. నేను ఈలోపు పచ్చి పులుసు అన్న విసుకుతా అంటే ఇక సరే అని చెప్పేసి అన్నది. ఇక అంత అయిపోయంగానే మా నడిపి వాళ్ళ ఇంటికాడ వంటలు అయితే తొందరనే కంప్లీట్ అయినాయి. ఇక మేము వచ్చి అయితే తిందురా రక్క అంటే ఇక్కడనే కూర్చొని అయితే అన్నం తింటున్నాము. చూడుర్రి, తమ్ముళ్ళు అయితే ఇప్పుడే వచ్చిర్రు. ఇక అందరూ అయితే అన్నాలు అయితే తింటున్నారు చూడండి. దావత్ అయితే మస్తు మంచిగా జరిగింది, ఫుల్గానైతే ఎంజాయ్ చేసినాం మేము. ఇక్కడ పెద్దమ్మ అయితే అందరికి వడ్డిచ్చేసి ఇక పెద్దమ్మ తింటున్నది. ఇక చూడుర్రి, వీళ్ళిద్దరు అయితే మా అమ్మమ్మలు, ఈ బక్కటోళ్ళు. ఎందుకంటే వీళ్ళైతే డైట్ డైట్లో ఉంటట్రు, ఎప్పుడు చూడు అన్నమే తిననే తినరు, స్టార్టింగ్ నుంచి అంతే. ఇక్కడ వచ్చేసి మా బామర్దులు ఇద్దరైతే మంచిగా రింగులు వేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళు మంచిగా ఎంత సిమెంట్ అయితే కలిపినారు. ఇక మరి సక్సెస్ అవుతుందా లేదా అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు చేస్తారు ఇలాంటి పనులన్నీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే సెట్ చేసుకుంటారు. చూడుర్రి, ఇప్పుడు రింగ్ పొందియడం కోసం అయితే సిమెంట్ అయితే పూస్తున్నారు. ఇద్దరు అన్నదమ్ములు, ఒక సైడ్ ఒక ఆయన, ఒక సైడ్ ఒక ఆయన అయితే మంచిగా సుట్టు అయితే చేస్తున్నారు చూడండి. ఈ రింగులు వచ్చేసి చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో అన్నట్టు తిని కూర్చొని కాసేపు రిలాక్స్ అయినాక వేద్దాంలే అని చెప్పేసి ఇక వేస్తున్నారు అన్నట్టు. ఇందులోకి అయితే డౌన్ ఉండేసరికి వర్షం వాటర్ అన్నీ అందులోకి వెళ్ళిపోయి హౌస్ అంతా నిండిపోతుంది. ఇప్పుడు ఎట్లాగో పండుగ దగ్గరకు వచ్చింది కదా, ఇంకా వాటర్ ఎక్కువ యూజ్ అవుతాయి, ఇంకా రింగులు వేయకపోతే బాగుండదు అని చెప్పేసి ఇక రింగులు అయితే అట్ల ఇట్లా చేసి సెట్ చేస్తారు చూడుర్రి. మేస్త్రి కంటే మంచిగా వేస్తున్నారు మా వాళ్ళు రింగులు. సూపర్ అంటే సూపర్ వందిచ్చిర్రు మంచిగా. ఇక వందించిన తర్వాత సుట్టు అయితే సిమెంట్ పూసిర్రు. ఇంత తిన్నాక ఇంకా మంచిగా రిలాక్స్ అయినాక ఇక ఈవినింగ్ టైంలో గిట్లాంటి చిన్న చిన్న పనులు చేస్తుంటే మస్తు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్.